నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లాలో ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు, ఆస్తి నష్టం ప్రాణ నష్టం జరగకుండా రక్షణ చర్యలో భాగంగా, విపత్తు సంసిద్ధత అనే అంశాలపై, ఆపదమిత్ర వాలంటీర్లు అవగాహన పెంపొందించుకోవాలని, కలెక్టర్ రాహుల్ రాజ్ పేర్కొన్నారు. జిల్లాలో 200 వాలంటీర్లకు శిక్షణ, గురువారం మెదక్ జిల్లా కేంద్రంలో గల, టీఎన్జీవోస్ భవనం నందు యువజన క్రీడల నిర్వహణ శాఖ ఆధ్వర్యంలో, క్రీడల నిర్వహణాధికారి why Damodar Reddy, DRDA PD Srinivasarao, MEPMA PD Indira, ZP CEO ఎల్లయ్యతో కలిసి, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆప్దా మిత్ర వాలంటీర్లకు శిక్షణ కార్యక్రమం కలెక్టర్ ముఖ్యాతిథిగా హాజరయ్యారు. ముందుగా జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, భారత ప్రభుత్వం విపత్తు ప్రమాద తగ్గింపు విపత్తు నిర్వహణ వ్యవస్థపై దృష్టి పెట్టడం, విద్యా సామర్థ్యాన్ని బలోపేతం చేయడం, సాంకేతిక పురోగతిని ఉపయోగించడం వంటి అంశాలను దృష్టిలో పెట్టుకుని ముందుకు తీసుకువచ్చిందని తెలిపారు. ఈ శిక్షణలో భాగంగా ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు, అనగా వరదలు, భూకంపాలు, సునామీలు, అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు, వాటిని ఎలా ఎదుర్కోవాలి, వాటి నుండి ప్రజల ప్రాణాలను, వారి యొక్క ఆస్తులను ఎలా కాపాడాలి అనే వాటిపైన శిక్షణను ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. మన జిల్లాలో ఎక్కువ ఉరుములు విపత్తు గతంలో సంభవించిన ప్రాంతాలను దృష్టిలో పెట్టుకుని, స్థానిక వాలంటీర్లు ప్రజలను రక్షించేందుకు మానవతా జోక్యంలో శిక్షణ ఇవ్వాలని అన్నారు. శిక్షణ సమయంలో కమ్యూనిటీ వాలంటీర్లకు విపత్తు నిర్వహణ, ప్రాథమిక శోధన రక్షణ, అగ్ని భద్రతా చర్యలు, పాము కాటు, ఉరుములు మెరుపులు, వరద రక్షణ యొక్క ప్రాథమిక అంశాలను నేర్పిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో వాలంటీర్లు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అవసరం లేదు. మనం డే టు డే లైఫ్లో న్యూస్లో అవి చూసినప్పుడు కూడా మనం దాని గురించి ఎప్పుడు వింటూనే ఉంటాం, చూస్తూనే ఉంటాం. అన్లెస్ అండ్ అంటిల్ అది మనం ఎక్స్పీరియన్స్ చేస్తే కానీ మనకి అది ఏ విధమైన బాధ ఉంటుంది డిజాస్టర్ అయినప్పుడు అనేది మనకి తెలియదు. సో ఆ డిజాస్టర్ అనేది మనకి, ఆ డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేది కూడా మనకి మెయిన్గా ఇంతకుముందు ఎప్పటి నుంచో కూడా చేస్తూ ఉన్నాం. బట్ దాన్ని ఒక స్ట్రీమ్ లైన్ చేయాలనేసి 2005లో డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ అనేసి ఒకటి తీసుకున్న మేనేజ్మెంట్ అథారిటీ అని ఒక అథారిటీని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది, NDMA అనేసి. సో దీనికి చైర్మన్ ఎవరు ఉంటారు? ఎవరన్నా చూసినారా? NDMA chairman ఎవరు ఉంటారు? ఎవరుంటారు? ప్రైమ్ మినిస్టర్ ఉంటారు. సో నేషనల్ లెవెల్లో నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ అని ఉంటుంది. సో దానికి చైర్మన్ ఎవరు? ప్రైమ్ మినిస్టర్ దానికి చైర్మన్ ఉంటారు. అదేవిధంగా ప్రతి స్టేట్కి కూడా ఆ యాక్ట్ ద్వారానే స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ అని ఒకటి ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో దానికి ఎవరు చైర్మన్ ఉంటారు? చీఫ్ మినిస్టర్ ఎవరైతే ఉంటారో, సో స్టేట్స్లో ఎవరైతే చీఫ్ మినిస్టర్ ఉంటారో ఆయన చైర్మన్ ఉంటారు. యూనియన్ టెరిటరీస్లో అయితే అక్కడ ఎవరైతే మనకి లెఫ్టినెంట్ గవర్నర్ ఉంటారో ఆయన చైర్మన్.
అవసరం లేదు. మనం డే టు డే లైఫ్లో న్యూస్లో అవి ఇవి చూసినప్పుడు కూడా మనం దాని గురించి ఎప్పుడు వింటూనే ఉంటాం, చూస్తూనే ఉంటాం. అన్లెస్ అండ్ అంటిల్ అది మనం ఎక్స్పీరియన్స్ చేస్తే కానీ మనకి అది ఏ విధమైన బాధ ఉంటుంది డిజాస్టర్ అయినప్పుడు అనేది మనకి తెలియదు. సో ఆ డిజాస్టర్ అనేది మనకి, ఆ డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేది కూడా మనకి మెయిన్గా ఇంతకుముందు ఎప్పటి నుంచో కూడా చేస్తూ ఉన్నాం. బట్ దాన్ని ఒక స్ట్రీమ్ లైన్ చేయాలనేసి 2005లో డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ అనేసి ఒకటి తీసుకున్న మేనేజ్మెంట్ అథారిటీ అని ఒక అథారిటీని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది, ఎన్డిఎంఏ అనేసి. సో దీనికి చైర్మన్ ఎవరు ఉంటారు? ఎవరన్నా చూసినారా? ఎన్డిఎంఏ చైర్మన్ ఎవరు ఉంటారు? ఎవరుంటారు? ప్రైమ్ మినిస్టర్ ఉంటారు. సో నేషనల్ లెవెల్లో నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ అని ఉంటుంది. సో దానికి చైర్మన్ ఎవరు? ప్రైమ్ మినిస్టర్ దానికి చైర్మన్ ఉంటారు. అదేవిధంగా ప్రతి స్టేట్కి కూడా ఆ యాక్ట్ ద్వారానే స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ అని ఒకటి ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో దానికి ఎవరు చైర్మన్ ఉంటారు? చీఫ్ మినిస్టర్ ఎవరైతే ఉంటారో, సో స్టేట్స్లో ఎవరైతే చీఫ్ మినిస్టర్ ఉంటారో ఆయన చైర్మన్ ఉంటారు. యూనియన్ టెరిటరీస్లో అయితే అక్కడ ఎవరైతే మనకి లెఫ్టినెంట్ గవర్నర్ ఉంటారో ఆయన చైర్మన్ ఉంటారు.